హైదరాబాద్‌లోని ఉస్మానియా క్యాంపస్ లో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. విద్యావంతులకు నిలయమైన ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో సిబ్బంది కర్కశత్వంతో మానవత్వం మంటగలిసింది. తన బిడ్డను చూడడానికి వచ్చిన ఒక తల్లిని కనీసం రాత్రి వేళ కూడా ఉండనివ్వకుండా హాస్టల్ సిబ్బంది బయటకు గెంటేయడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో యాజమాన్యం ప్రవర్తించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ విద్యార్థులు రాత్రి నుంచి రోడ్డుపైకి వచ్చి భారీ నిరసన చేపట్టారు. అధికారుల తీరుపై వర్సిటీలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఒక విద్యార్థిని చూడడానికి ఆమె తల్లి గ్రామం క్యాంపస్ లోని హాస్టల్ కు వచ్చారు. పనులు ముగిసేసరికి రాత్రి కావడంతో ఆ సమయంలో ఇంటికి వెళ్లడం ఇబ్బందిగా భావించి ఆ రాత్రికి హాస్టల్లో ఉండి మరుసటి రోజు ఉదయం వెళ్తానని సిబ్బందిని కోరారు. అయితే అందుకు హాస్టల్ సిబ్బంది ఏమాత్రం కూడా కనికరం లేకుండా నిరాకరించింది. ఇక్కడికి ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే వెళ్లిపోవాల్సిందే అంటూ సదరు మహిళను అందరి ముందు అవమానించారు. తన తల్లి రాత్రి వేళ ఒంటరిగా ఎక్కడికి వెళ్తుందని విద్యార్థిని కన్నీళ్లతో వేడుకున్న సిబ్బంది మాత్రం మొండిగా ప్రవర్తించి ఆమెను బయటకు పంపే ప్రయత్నం చేశారు.
చెప్పండమ్మా, ఎ- ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ?
నిన్న night nearly nine o'clock నుంచి స్టార్ట్ చేస్తే టిల్ now it's seven అవుతుంది కావచ్చు. ఈ టైం వరకు మేము ఇక్కడే కూర్చున్నాం.
ఉమ్. ఎందుకు అసలు మీ సమస్య ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే యాక్చువల్గా నిన్న ఒక అమ్మాయి, అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్ వచ్చారు.
ఉమ్,
సో పేరెంట్ వస్తే పేరెంట్ని హాస్టల్లోకి అలౌ చేయలేదు. అంటే వాళ్ళకి రూల్స్లో లేదంట పేరెంట్స్ని అలౌ చేయాలని.
ఉమ్,
సో ప్రతి ఒక్క హాస్టల్లో ఖచ్చితంగా ఒక పేరెంట్కి ఒక అకామిడేషన్ అనేది, గెస్ట్ వచ్చినప్పుడు ఒక అకామిడేషన్ అనేది ఉండాలి. సో అది ప్రాపర్గా లేదు.
ఉమ్,
అంతేకాకుండా వాళ్ళ రెస్పాన్స్ ప్రాపర్గా లేదు. మేము కాల్ చేసినా రెస్పాండ్ అవ్వకపోవడం, ర్యాష్గా మాట్లాడడం, ఇవన్నీ ఇగ్నోరెన్సెస్ చేసి
ఉమ్. ఒక మానవత్వంతో కూడా లోపలికి పంపించవచ్చు కదా.
లేదు, హ్యూమానిటీ లేదు. అందుకే ఇక మేము వచ్చి కూర్చున్నది.
ఉమ్, ఉమ్,
ఎటువంటి హ్యూమానిటీ లేదు. నిన్న నైట్ నుంచి వచ్చి కూర్చున్నా, ఇప్పటి వరకు కూడా ఎవరు రాలేదంటే వాట్స్ the condition అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది.
ఉమ్. అ- అసలు ఏంటి అసలు ఓ- వాళ్ళు రావడం వల్ల మేము ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అధికారులకి? ఇప్పుడు మీ పేరెంట్స్ వచ్చి అక్కడ ఉండడం వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటున్నా మిగతా విద్యార్థులకి.
పేరెంట్స్ వచ్చి ఉండడం వల్ల ప్రాబ్లం అవుతుందంటే పేరెంట్స్ చూడ్డానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా అకామిడేషన్ ఉండాలి కదా.
అవును.
వాళ్ళకి ప్రాబ్లం అట్లాంటిది ఏం లేదు. They are unable to faces అంతే.
ఉమ్.
ఇక్కడికి వచ్చి మేము క్వశ్చన్స్ అడుగుతామని వాళ్ళు రావట్లేదు అంతే.
ఆ, రావట్లేదు.
ఎస్,
అంటే కనీసం అంటే పేరెంట్స్ రా రానియప్పుడు వాళ్ళు ఒక స్ట్రిక్ట్గా రూల్స్ పాటిస్తున్నారు. కానీ మీకు ఫుడ్ విషయం కావచ్చు, అవన్నీ ఏమైనా ప్రాపర్గా పెడతారా ఇక్కడ?
ఓకే. ప్రతిదీ ప్రాబ్లం ఉంది. అంటే ఈ ప్రాబ్లంతో పాటు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఆ,
ఫుడ్ ప్రాపర్గా ఉండదు. వచ్చేటప్పుడు పోయేటప్పుడు స్ట్రీట్స్ లైట్ స్ట్రీట్ లైట్స్ చాలా సార్లు కంప్లైంట్ చేసినా కానీ ఉండవు.
ఉమ్,
అంతేకాకుండా బేసిక్ అకామిడేషన్ ఫెసిలిటీస్ కూడా మాకు హాస్టల్స్లో లేవు.
ఉమ్,
అంతే. ఫస్ట్ ప్రాపర్ రెస్పాన్స్ ఉండదు. మేము ఏ ప్రాబ్లం రీప్రజెంట్ చేసినా డైరెక్టర్ మేడంకి కానీ, మేడం పేరు కళ్యాణ్ లక్ష్మి మేడం గారు, ఆ మేడం జస్ట్ రీప్రజెంటేషన్ తీసుకుంటారే తప్ప దానికి ఎటువంటి సొల్యూషన్ కానీ ఒక రిజల్ట్ కానీ ఉండదు.
ఉమ్, ఉమ్. మీరు ఆడపిల్లలు నైట్ మొత్తం ఇక్కడ కూర్చున్నా కూడా పట్టించుకోకపోవడం అసలు కారణాలు ఏంటి అసలు?
ఇంకా అది వాళ్ళకే తెలిసి ఉండాలి.
ఉమ్,
పట్టించుకోకపోవడానికి కారణం ఏంటంటే, నైట్ అంతా మేము కూర్చున్నా కానీ వాళ్ళు ఎటువంటి కన్సర్న్ చూపినప్పుడు మేము మా డిమాండ్స్ కోసం మేము ఫైట్ చేస్తాం.
ఉమ్.
ఇలా ఇదా ఈ రోజనే కాదు, ఎన్ని రోజులైనా సరే వాళ్ళు వచ్చే వరకు మాత్రం మేము లేవ్వము. ప్రా
ఏ ఎందుకు అసలు ఎందుకు రావట్లేదు అంటే నైట్ మొత్తం not a joke.
Yes yes అవును,
ఏంటంటే ఇక రోడ్ల పైన కూర్చోవడం అంటే not a joke.
not a joke.
ఆడపిల్లలు రోడ్ల పైకి వచ్చిరంటే అది పెద్ద సమస్య అయి ఉంటుంది.
అవును,
కాబట్టి వాళ్ళు రావాలి కదా కంపల్సరీ.
కంపల్సరీ రావాలి కానీ వాళ్ళు రాలేదు. నిన్న డీన్ సార్ వచ్చారు, ఫోన్ ఫోన్ చేపిమన్నా ఫోన్ కూడా చేయించలేదు వాళ్ళు.
కనీసం ఫోన్ అన్నా చేసి మాట్లాడింది. ఉమ్, ఎవరు? ఆ, ఏం పేరు?
డీన్ సార్ వచ్చారు, స్టూడెంట్స్ వెల్ఫేర్ నుంచి డీన్ సార్ వచ్చారు.
ఉమ్, ఉమ్,
సార్ కూడా ప్రాపర్గా ఆన్సర్ ఆన్సర్ చేయలేకపోయారు.
ఉమ్,
ఎందుకంటే మేము మ్యామ్ని ఖచ్చితంగా రమ్మన్నాం, sorry ma'am was unwilling to come కాబట్టి వీసీ కూడా కాల్ చేసాం కానీ వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు.
ఉమ్,
అందుకే మేము నైట్ అంతా స్టే చేయాల్సి వచ్చింది ఇక్కడే.
ఉమ్. ఎంత ఎంతసేపు ఉంటారు ఇక్కడ ఇంకా?
వాళ్ళకి వచ్చి ప్రాపర్ రెస్పాన్స్ ఇచ్చి ఒక రిప్రజెంటేషన్.